హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, మొన్న మేము టేకులూరు మా అమ్మాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళామని చెప్పాను కదా. అక్కడైతే పనసకాయలు తిన్నాము, మళ్ళీ ఇక్కడికి కూడా తెచ్చుకున్నాం. చూడండి, తెచ్చి 3 days అవుతుంది. దీన్ని కట్ చేసి మీకు చూపిస్తాను. నేనైతే తినడానికి తెచ్చుకున్నాను. అక్కడ పనసకాయలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. దీన్ని మరి కోసి చూద్దాం ఇది కాయ ఎలా ఉందో. ఇదిగోండి కట్ చేస్తున్నాను. దీన్ని కొంచెం వెరైటీగా కట్ చేద్దామని చూస్తున్నాను. నేను ఎప్పుడూ కట్ చేయలేదు, ఎలా వస్తుందో చూద్దామండి. కటింగ్ అయితే మంచిగానే అవుతుంది. ఇలా మన వల్ల కాదనుకోండి, వెరైటీగా కట్ చేద్దాం అనుకున్నా కానీ అది కుదరట్లేదు నాకు. ఎప్పుడు కట్ చేసే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది కదండి. మనం ఎప్పుడో ఒకసారి కట్ చేయడం అంటే కొంచెం కొత్తగా ఉంటుంది, కష్టంగానే ఉంటుంది. వాళ్ళైతే ఎంత సింపుల్ కట్ చేశారు కదా, చిన్న చాకు పెట్టుకొని ఒక 10 minutes మొత్తం కట్ చేసి మాకు ఇచ్చారు, తినేసాం మేమైతే. ఇక్కడైతే చూడండి, నాకు ఎంత కట్ చేయడం రాక ఎంత ఇబ్బంది పడుతున్నానో. ఇదిగోండి మిత్రమా, నేనైతే కోసాను. 2 ముక్కలు అయితే ఇప్పుడు చేశాను. దీన్ని చూద్దాం, ఇంకా దీన్ని తీయాలి కదా. తొనలు రావాలంటే మనకి మధ్యలో ఇది తీసుకోవాలి. కవర్ ఎందుకు వేసుకున్నానంటే ఒకవేళ జిగురు అంటుతుందేమో అని వేసుకున్నాను. జిగురు మాత్రం పెద్దగా లేదు దీనికి, అయినా ముందు జాగ్రత్తగా వేసుకున్నాను.
తొనలు కట్ చేస్తుంది.
కట్ చేస్తే తొనలు వచ్చేస్తాయి. ఇదిగోండి మధ్యలో బెండిది, ఇది తీసేస్తే తొనలు ఈజీగా వస్తాయని కోస్తున్నాను.
చూద్దాం పర్వాలేదు, నాకైతే కోయడం బాగానే వచ్చింది. ఇబ్బంది అవుతుందేమో అనుకున్నా, వస్తుందో రాదో అనేసి అనుకున్నా, కానీ బాగానే వచ్చింది మిత్రమా. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఎలా తీస్తున్నాను చూడండి. ఇదిగోండి, అక్కడ మాకు కోసింది పెద్ద కాయ, ఇక్కడ మాకు అంటే తెచ్చుకోవడం ఇబ్బంది అవుతుందని కొంచెం మీడియం సైజ్ కాయలు అయితే మాకు ఇచ్చారు. ఇదిగో చూడండి, నేను తీసి అందుట్లో వేస్తున్నాను. అమ్మ మీరు తీసుకొచ్చింది తిన్నారా? మేమైతే తినేసాము, చాలా టేస్ట్ బాగున్నాయని చెప్తున్నారు వాళ్ళైతే. నేనేమో ఇంట్లో తినడానికి ఎవరు లేరు, బాబు నేనే ఉన్నాం కదా, సరే అది బాగా పండాక కోద్దాంలే అనేసి నేనైతే దీని జోలికి వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇక సరే వీడియో చేసినట్టుంటది, వీటిని కట్ చేసినట్టు ఉంటది అనేసి నేనైతే దీన్ని కట్ చేస్తున్నాను. ఇదిగోండి సగం అయిపోయింది చూడండి ఎలా తీసానో, బాగానే తీసాను నేనైతే అనుకుంటున్నాను. ఇంకో సగం తీద్దాం. కాయ అయితే మరి పెద్ద సైజ్ ఏం కాదు, మీడియం సైజ్ కదా. సగం తీసాను, ఇదిగో ఇన్ని తొనలు వచ్చాయి చూడండి. మిగిలిన సగం కూడా తీస్తాను. మిగిలిన సగం తీస్తే గిన్నె ఫుల్గా నిండిపోతుంది ప్లేట్. చేపను కోసినట్టుంది నాకైతే. అంతే, కోసే వాళ్ళు కోస్తుంటే తినేవాళ్ళు తింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకు అలాగే ఇష్టం. కోసి అన్ని కోసాక పద్ధతి కూర్చొని తినడం నాకైతే ఇష్టం ఉండదు. కోస్తా ఉంటేనే తినేవాళ్ళు ఉండాలి. నేను కూడా అట్లాగే తింటాను మిత్రమా, అట్లా నాకు ఇష్టం. ఉండే ఎలా వస్తున్నాయో.
ఇదిగోండి మిత్రమా, మొత్తం అయిపోయింది. ఈ పిక్కలు కూడా వాడుకుంటారు, మీకు తెలుసా? నేనైతే చిన్నప్పటి నుంచి వీటిని పొయ్యి వెలిగించి ఆ నిప్పుల్లో వేసి కాల్చుకొని తింటే మన జీడిపప్పు కంటే కూడా టేస్ట్గా ఉంటుంది. లేదంటే వాటిని ఉడకబెడతారు, ఉడకబెట్టి దాన్ని పొట్టు తీసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. అంత మాత్రమే కాదు, చాలా మంది అట ఈ పిక్కలు ఉడకబెట్టి కట్ చేసి కూర కూడా చేస్తారట మిత్రమా. నేనైతే ఎప్పుడు చేయలేదు, తినలేదు కూడా, కానీ చాలా బాగుంటుందని చాలా మంది చెప్పారు. మరి చూద్దాం వీటిని ఏం కాల్చుకొని తినాలా, ఉడకబెట్టుకొని తినాలా, లేదంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా కూర చేయడం తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తే కనుక వాటిని కూర చేపించడమా చేయాలి మిత్రమా. చూడండి, కష్టపడి కోసాను, అంత నీట్గా అయితే రాలేదు, పర్వాలేదు, నేనైతే కోసాను కదా, తిని కూడా చూపిస్తాను. చాలా బాగుంది మిత్రమా, తీయగా ఉంది. ఇవి మనము మందు వేసి లేకపోతే పచ్చి తీసుకొచ్చి పండబెట్టినవి కాదు కదా, చెట్టు మీదే దాదాపుగా పాకానికి వచ్చాయి. మేము తీసుకొచ్చి 2 రోజులు అవుతుంది, ఇది మూడో రోజు కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి మిత్రమా, బాగున్నాయి, తీయగా ఉన్నాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.